Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇది చూసారు కదండి, ఇది వచ్చేసి గిరక అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి గిరకతోని మరియు ఫ్రీ హ్యాండ్తోని ముగ్గు అయితే ఎలా వేసానో చూద్దాం అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి నేను చాలా డేస్ అయింది షూట్ చేసి, కాకపోతే పోస్ట్ అనేది లేట్ చేస్తున్నాను. సో చూడండి, గిరకతోనైతే మనకి 5 మినిట్స్లో అయితే ముగ్గు అయితే ఇది వేసేయచ్చు. అండ్ ఇంకా చాలా అంటే చాలా బాగా కనపడుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి సేమ్ గిరకతోనే నేను ఫ్రీ హ్యాండ్లో కూడా వేసాను. సో వీడియో అయితే మొత్తం అయితే వాచ్ చేయండి. అండ్ మ్యూజిక్ అనేది యాడ్ చేస్తాను. సో వీడియో మాత్రం చివరి వరకు అయితే వాచ్ చేసేసి, మీ కనుక మా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఈ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు ఇంకా ఇలాంటి ముగ్గు వీడియోస్ కానీ, ఇంకా లైక్ మగ్గం work videos, cooking and life style అవన్నీ కూడా షేర్ చేస్తాను. So I hope you guys like this video and please watch the video till the end. So ఇక్కడ వచ్చేసి చూసారు కదండి, నేను వచ్చేసి ఫ్రీ హ్యాండ్గా అయితే ముగ్గు అనేది వేస్తున్నాను. సో నాకు గిరక కంటే కూడా ఫ్రీ హ్యాండే ఈజీ అనిపించింది. కానీ చాలా వరకు అయితే చాలామందికి ఫ్రీ హ్యాండ్లో అయితే రాదు కాబట్టి మీరైతే చక్కగా ఈ గిరకతోనైతే ఎంత పెద్ద ముగ్గు అయినా కూడా వేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి నేను మా నాన్నమ్మ దగ్గర అయితే నేర్చుకున్నాను ఇది ఎలా వేయాలి అనేసి. సో చూసారు కదండి, సేమ్ గిరక అండ్ ఈ ముగ్గు కూడా రెండు ఒకటే డిజైన్ అయితే వేసాను. కాకపోతే గిరకతో వేసాను అండ్ ఇది వచ్చేసి ఫ్రీ హ్యాండ్తో వేసాను. సో మొత్తానికైతే ముగ్గు అయితే ఇలా ఉంది. అండ్ లాస్ట్కి వచ్చేసి ఇట్లా పసుపు కుంకుమతోనైతే జస్ట్ ఇట్లా అలంకరించేసి అంటే డెకరేట్ అయితే చేశాను. అండ్ ఈ ముగ్గు వచ్చేసి గిరకతో వేసిన ముగ్గు. ముగ్గుల్లో ఉన్న డిఫరెన్స్ అయితే చూసారు కదండి. సో మీకు గిరకతో వేసిన ముగ్గు బాగుందా, ఫ్రీ హ్యాండ్తో వేసిన ముగ్గు బాగుందా, ఏది బాగుందో చెప్పండి. అండ్ నేను వచ్చేసి ఒక సైడ్ గిరకతో వేసిన ముగ్గు అండ్ ఇంకొక సైడ్ ఫ్రీ హ్యాండ్తో వేసాను కదా. సో మిడిల్లో వచ్చేసి ఎంటీగా ఎందుకు ఉంచడం అని చెప్పేసి నా దగ్గర కలర్స్ ఉంటే సో కలర్స్తోనైతే ఒక సింపుల్గా లైక్ ముగ్గు అయితే వేస్తున్నాను. సో దీంట్లో అయితే మ్యూజిక్ అయితే యాడ్ చేస్తాను.
మొత్తానికైతే ముగ్గు అనేది అయితే కంప్లీట్ అయిపోయాక ఇలా అయితే లాస్ట్కి అయితే డిజైన్ వేశాను. I hope you guys like this video, and if you like this video, please like, share and subscribe to my channel. Thank you for watching.